అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడికి అయితే అసెంబ్లీలో ఆమోదం తెలపడం జరిగిందండి. అలాగే కొన్ని నిబంధనలు అయితే తొలగించారు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మేము ఎంత కష్టపడుతున్నాం, మీరు చూసి వెళ్ళిపోతే ఉపయోగం ఏముంది? మీరు లైక్ సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఉపయోగపడుతుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నిన్న అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనప్పుడు గవర్నర్ ఎవరైతే ఉన్నారో అబ్దుల్ నజీర్ గారు అయితే మాట్లాడడం జరిగిందనమాట. సో ఏపీ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ముందైతే ప్రస్తావించారనమాట. కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే పెన్షన్ల పెంపు చేశామని, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశామని, అలాగే ఈ అసెంబ్లీ నుంచే ఈ బడ్జెట్ అనేది ప్రకటించి తల్లికి వందనం ఏదైతే ఉందో అది, అలాగే రైతులకు అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సూపర్ 6 పథకాలను హామీలు చేస్తామని వారు తెలియజేయడం జరిగిందనమాట. అయితే తల్లికి వందనం సంబంధించి మనకి జూన్లోనే వేస్తా అన్నారు కదా. సో ఈ తల్లికి వందనానికి ఎంత బడ్జెట్ కేటాయించారు అనేది మనకి మార్చి 3వ తేదీని తెలుస్తుంది అనమాట. సో ఆ రోజునే స్పెషల్ బడ్జెట్ అయితే ప్రకటించడం అయితే జరిగిద్ది అనమాట. పథకాలన్నిటికి కూడా ఎంతెంత బడ్జెట్ కేటాయిస్తున్నారు, ఏ ఏ రోజుల్లో వేస్తారు, ఏ ఏ తారీఖుల్లో వేస్తారు, ఏ ఏ కులాల ప్రాతిపదికన ఎంత కేటాయించడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అయితే ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో, అంటే కొంతమందికి ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటున్నారో అంతమందికి కూడా ప్రభుత్వం డబ్బులు వేయాలని అయితే నిర్ణయం తీసుకున్నాం. దీన్ని కొంతమంది జగన్ గారు ఉన్నప్పుడు ఒకరికే వేశారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకరికే వేస్తారనేది తెలియజేయడం జరిగింది. అయితే అబ్దుల్ నజీర్ గారు ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలకు వేయడం జరిగింది. అలాగే స్థానిక సంస్థల్లో ఈ యొక్క గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్, ఏవైతే జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉంటాయి అందులో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా పోటీ చేయొచ్చని ఎక్కడైతే దాన్ని నిబంధన తొలగించడం అయితే జరిగిందనమాట. సో మనకి కొత్త రూల్స్ అంటూ ఏమీ లేవు, పాత రూల్సే. యథావిధిగా 75% హాజరు, ఇన్కమ్ ట్యాక్స్లో ఉండాలి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు, ఇన్కమ్లో ఉండాలి, బిలో పావర్టీలో ఉండాలి, వీరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో మరలా దీని గురించి అప్డేట్ వస్తుంది, ఎంత బడ్జెట్ కేటాయించారు, ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలనే వివరాలు వస్తాయి. నేను వీడియో చేస్తాను. మీరైతే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.